ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే శుక్రవారం అమావాస్యకి ముందు వస్తుంది కాబట్టి చేతిలో డబ్బులు బాగా ఆడాలంటే ఎర్రగుడ్డతో రేపు శుక్రవారం రోజు ఇలా చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో మీరు ఆశించిన ఫలితాలను పొందుకుంటారు. మీ చేతిలో డబ్బులు బాగా ఆడతాయి కూడా. అయితే చేతిలో డబ్బులు బాగా ఆడాలనుకుంటే వెల్లుల్లి ఎర్రగడ్డతో శుక్రవారం రోజు ఏ విధంగా పరిహారం చేసుకోవాలి, ఈ పరిహారం చేసుకోవటం వల్ల ఎటువంటి మార్పును మీ యొక్క జీవితంలో మీరు చూడగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. హిందూ మతం ప్రకారం వారంలోని 7 రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రహానికి లేదా దేవతారాధనకు సంబంధాన్ని కలిగి ఉంటుంది. హిందూ విశ్వాసం ప్రకారం అన్ని కష్టాలను తొలగించి సంతోషాన్ని ఇచ్చే అమ్మవారు సంతోషి అమ్మవారు. ఇంటిని సంపదతో నింపే లక్ష్మీదేవి, ఆనందం శ్రేయస్సుకు కారకుడిగా పరిగణించబడే శుక్రుణ్ణి పూజించటానికి ఈ శుక్రవారం అనేది చాలా పవిత్రమైందిగా పరిగణించబడుతుంది. హిందూ విశ్వాసం ప్రకారం సంతోషిమాత ఆశీర్వాదాన్ని పొందాలనుకునే వ్యక్తి శుక్రవారం రోజున పూర్తి నియమ నిబంధనలతో ఉపవాసాన్ని పాటిస్తూ ఉంటారు. సనాతన సాంప్రదాయంలో శుక్రవారం శుక్రగ్రహానికి సంబంధం ఉందని విశ్వాసం. శుక్రవారం రోజుకు శుక్రదేవుడి పేరు పెట్టారు. ఎవరి జాతకంలో అయితే శుక్రగ్రహానికి సంబంధించిన దోషం ఉంటే దాన్ని తొలగించి శుభం పొందటానికి 21 లేదా 31 శుక్రవారాలు ఉపవాసం ఉండాలి. అంతేకాకుండా శుక్రుడికి సంబంధించిన పంచదార, బియ్యం, తెల్లని వస్త్రాలు మొదలైన వాటిని శుక్రవారం రోజు దానం చేయాలి. అలాగే సంతోషి మాతను విఘ్నాలకధిపతి గణేశుని కుమార్తెగా పరిగణిస్తారు. వీరిని పూజించటం వల్ల సాధకుడి జీవితంలో అన్ని రకాల సమస్యలు తొలగిపోయి సంతోషం, శ్రేయస్సు లభిస్తాయి. సంతోషిమాత వ్రతాన్ని 16 శుక్రవారాలు చేయాలనే నియమం కూడా ఉంది. అంతేకాకుండా శుక్రవారం రోజున సంతోషిమాత వ్రతం చేసేవారు పులుపు తినకూడదు. అంతేకాకుండా సంతోషిమాత వ్రతం చేసే సమయంలో బెల్లం, పప్పును నైవేద్యంగా సమర్పిస్తారు. ఏ మాసమైనా శుక్లపక్షంలో వచ్చే శుక్రవారం నుండి కూడా ఈ వ్రతాన్ని ప్రారంభించవచ్చు. వ్రతం పూర్తయిన తర్వాత ఉద్యాపన చేస్తేనే పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఆనందం, శ్రేయస్సు, సంపద లభించటానికి ఉత్తమ మార్గం శుక్రవారం వైభవలక్ష్మిని పూజ చేసి ఉపవాసం చేయటం. వైభవలక్ష్మి వ్రతాన్ని వివాహిత స్త్రీలు ఆచరిస్తారు. శుక్లపక్షంలో వచ్చే శుక్రవారం నుండి 11 లేదా 21 శుక్రవారాల వరకు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతంలో రోజుకు ఒక్కసారే భోజనం చేయాలనే నియమం ఉంది. వైభవలక్ష్మి వ్రతం దీక్ష పూర్తయిన తర్వాత ఉద్యాపన చేయాలి. 7 పెళ్లి కాని అమ్మాయిలను శుక్రవారం ఇంటికి పిలిచి బియ్యం, పాయసం, ప్రసాదాన్ని తినటానికి ఇవ్వాలి. వైభవలక్ష్మి ఉపవాసం కథా పుస్తకాన్ని వారికి ప్రత్యేకంగా బహుమతిగా ఇవ్వాలి. శుక్రవారం నాడు వైభవలక్ష్మీదేవి వ్రతం చేయటం వల్ల పెళ్లి కాని యువతులు కోరుకునే వ్యక్తిని భర్తగా పొందుతారు. సుఖ సంపద కీర్తిని కూడా పొందుకుంటారు. ఈ వ్రతం చేసిన వారి ఆర్థిక సమస్యలు కూడా దూరమవుతాయి. ఈ విధంగా శుక్రవారానికి హిందూ ధర్మశాస్త్రంలో ప్రత్యేకమైన స్థానం అనేది ఉంది. ముఖ్యంగా చాలా మంది స్త్రీలు శుక్రవారం రోజున ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని ఖచ్చితంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధిస్తూ ఉంటారు. ఈ విధంగా శుక్రవారానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. సంపదకు దేవత అయినటువంటి ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రత్యేకించబడిన రోజు కాబట్టి డబ్బు నిలవ ఉండటానికి, అలాగే మన చేతిలో డబ్బులు బాగా ఆడటానికి మీరు ఒక చిన్న పరిహారాన్ని శుక్రవారం రోజు చేసుకోవచ్చు. అలాగే ఈ శుక్రవారానికి చాలా ప్రత్యేకత ఉంది. అలాగే అమావాస్యకి ముందు వస్తుంది కాబట్టి ఇంకా మరెంతో ప్రత్యేకతను ఈ రోజు కలిగి ఉంది. అమావాస్య, పౌర్ణమి తిథి రోజులు అనేవి పరిహారాల కోసం ప్రత్యేకించబడిన రోజులుగా పరిహార శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అలాగే కొన్ని ప్రత్యేకమైన తిథి రోజుల్లో మనం ఏ పరిహారం చేసినా కానీ రెట్టింపు ఫలితం అనేది దక్కి తీరుతుంది. అయితే అమావాస్యకు ముందు వచ్చే ఈ శుక్రవారానికి కూడా చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. అయితే మీరు వెల్లుల్లితో అలాగే ఎర్రగుడ్డతో ఈ చిన్న పరిహారం కనుక చేశారంటే మీ జీవితంలో మీరు కోరుకున్నంత డబ్బు మీ దగ్గరికి వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా అప్పుల ఊబి నుండి బయటపడి వారి జీవితంలో శ్రేయస్సును, సంపదను పొందుకుంటారు. దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక శుక్రవారం రోజు ఖచ్చితంగా కూడా అభ్యంగన స్నానం చేయాలి. అంటే నువ్వుల నూనె ఒంటికి రాసుకుని తలంటు స్నానం చేయండి. ముఖ్యంగా స్త్రీలు ఈ విధంగా అభ్యంగన స్నానం చేస్తే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా మీకు లభిస్తాయి. ఈ విధంగా చేసిన తర్వాత పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని మీ పూజా మందిరంలో దేవుడి ఫోటోలన్నీ కూడా శుభ్రం చేసుకుని గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకోండి. అలాగే పుష్పాలతో అలంకరించుకోండి. అంటే మీరు ఏ విధంగా అయితే అలంకరించుకోగలుగుతారో ఆ విధంగా శుక్రవారం రోజు అలంకరించుకోండి. ముఖ్యంగా ప్రతి ఫోటో ముందు దవనాన్ని పెట్టండి. ముఖ్యంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఫోటో ముందు దవనాన్ని పెట్టండి. ఈ విధంగా కనుక దవనంతో ఆ దేవతను ఆరాధిస్తే ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా మీకు లభిస్తాయి. ఆ తర్వాత మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక ఎర్రటి చిన్న వస్త్రాన్ని తీసుకోండి. నూతన వస్త్రమై ఉండాలి, వాడిన వస్త్రం కాకూడదు. ఎర్రటి చిన్నటి వస్త్రం, చేతి రుమాలు కంటే చిన్నదైనా పర్వాలేదండి, అంటే దాంట్లో సగమున్నా పర్వాలేదు. ఆ వస్త్రాన్ని తీసుకుని మీ పూజా మందిరంలో కింద పరవండి. ఈ విధంగా పరిసిన తర్వాత వెల్లుల్లిని అలాగే సొంటి పొడిని దాంట్లో వేసుకోండి. వెల్లుల్లికి పరిహార శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత అనేది కనిపిస్తుంది. అలాగే సొంటి పొడి ఏదైతే ఉందో దానికి కూడా చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. సొంటి పొడి దొరకని వారు ఏం చేయాలంటే సొంటి మార్కెట్లో ఖచ్చితంగా దొరుకుతుంది. దాన్ని మీరు ఇంటికి తెచ్చుకొని దాన్ని కొంచెం పొడి చేసుకోండి. అంటే మిక్సీలో వేసుకుని కానీ లేకపోతే చేత్తో కానీ పొడిలాగా చేసుకుని ఆ పొడిని కూడా ఎర్రటి వస్త్రంలో వేసి ఆ యొక్క వస్త్రపు మూట ఏదైతే ఉందో దాన్ని మీ చేతిలో కుడి చేతిలో గుప్పిట్లో పట్టుకోండి. అంటే మూటలాగా కట్టాల్సిన అవసరం లేదండి. మడిచి మీ కుడి చేతిలో గుప్పిట్లో గట్టిగా పట్టేసుకుని మనసులో సంకల్పం చెప్పుకోండి. మా చేతిలో డబ్బులు బాగా ఆడాలి, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, అప్పుల ఊబిలో చిక్కుకున్న వాళ్ళం బయటకు రావాలి. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకు ఆర్థిక అంశాల్లో ఎటువంటి బాధలు కష్టాలైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలని మీరు మనసులో సంకల్పం చెప్పుకొని ఆ మూటను పూజా మందిరంలో ఒక చోట పెట్టి మీరు ఖచ్చితంగా దానికి ధూపం చూపించాలి. ఈ విధంగా ధూపం చూపించిన తర్వాత ఆ యొక్క వస్త్రం ఏదైతే ఉందో దాన్ని మడిచి మగవాళ్లైతే కనుక మీరు డబ్బు దాచుకునే పర్సులో పెట్టుకోండి, ఆడవాళ్లైతే కనుక హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే ఖచ్చితంగా డబ్బు నిలువ ఉంటుంది. ఆ యొక్క పదార్థం ఏదైతే ఉందో అది ఆకర్షించే స్వభావాన్ని కలిగి ఉంటుంది. డబ్బులు బాగా మీ చేతిలో ఆడతాయి. డబ్బులు అంతకుముందు నిలువ ఉండని పరిస్థితి నుండి డబ్బులు బాగా పొదుపు చేసుకునే స్థాయిలోకి మీరు ఎదుగుతారు. అప్పుల ఊబిలో చిక్కుకున్నవారు అప్పుల ఊబి నుండి బయటపడతారు. సకల శుభాలను మీరు పొందుకుంటారు. ఎందుకంటే ఈ వెల్లుల్లి సొంటి పొడి ఏదైతే ఉందో అది చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. డబ్బు ఆకర్షణ శక్తిని కలిగించడానికి మనం ఈ విధంగా పూజా మందిరంలో పెట్టుకుని మనసులో సంకల్పం చెప్పుకున్నాం. అప్పటి నుండి ధనాన్ని ఆకర్షించే స్వభావాన్ని అది పొందుకుంటుంది. ఈ విధంగా మీరు డబ్బు దాచుకునే మీ యొక్క హ్యాండ్ బ్యాగ్లో కానీ పర్సులో కానీ పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో ఆర్థికపరమైన అంశాల్లో ఖచ్చితమైన మార్పునైతే మీరు చూస్తారు. సకల శుభాలను మీరు పొందుకుంటారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో ఏ పని చేస్తున్న వారైనా ఆర్థిక పురోగతి సాధించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి శుక్రవారం రోజు ఈ విధంగా చేయండి. ఆ తర్వాత 3 వారాల పాటు అంటే 3 శుక్రవారాల పాటు ఈ విధంగా ఆ యొక్క పర్సులో నుండి మీరు ఆ యొక్క గుడ్డను బయటికి తీసి అంటే మడిచిపెట్టిన దాన్ని బయటికి తీసి పూజా మందిరంలో పెట్టి ధూపం చూపించి తిరిగి దాంట్లోనే పెట్టేసుకోండి. 3 వారాల తర్వాత అంటే 3 శుక్రవారాల తర్వాత ఆ యొక్క బట్ట మూట ఏదైతే ఉందో దాన్ని తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో పారవేయండి. ఎవరూ తొక్కని ప్రదేశంలో పారవేయండి. లేకపోతే ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే అక్కడైనా సరే అండి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో మీరు ఆశించిన మార్పులనైతే చూస్తారు. చూశారు కదండి, శుక్రవారం రోజు అమావాస్యకి ముందు వచ్చే రోజు చేతిలో డబ్బు బాగా ఆడాలంటే వెల్లుల్లి అలాగే సొంటి పొడి ఎర్రగుడ్డతో చేయాల్సినటువంటి పరిహారం ఏంటి, ఏ విధంగా చేయాలి, ఈ పరిహారం వల్ల ఎటువంటి ఫలితం మీకు దక్కుతుంది, పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా